దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో జనాభాలో కేవలం మూడు శాతం మాత్రమే ఉన్న కులాలు ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు శాసనసభ స్థానాలు కైవసం చేసుకుంటున్నాయని, మరోవైపు నలభై శాతం పైబడి ఉన్న బీసీ ఉన్న జనాభాలో తక్కువ ప్రాతినిధ్యం వహించడం ఆందోళన కలిగిస్తుందని తెలంగాణ మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు అన్నారు. గుంటూరులో రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో ఆయన ప్రసంగించారు.
ఈ జిల్లాలో పరిస్థితులు, ఈ రాష్ట్రంలో పరిస్థితులు, రిటైర్ అయ్యి నాలుగు సంవత్సరాలు అయింది. అయినా కూడా నాకు అనిపించింది ఏంటంటే, ఈ పరిస్థితులు ఎందుకు మారట్లా? ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనం ఎంత పెట్టుకుని ఎన్నో రాస్తున్నాం, అందులో రాసుకుని ఎందుకు అమలు కావట్లా? ఇంకా కొన్ని వర్గాల చేతుల్లోనే అధికారం ఎందుకు ఉంటుంది? This democracy today in India is is by few caste, of few caste and for few caste. That is the Indian democracy today. We have to change it. Constitution does not say like that. రోజు అందుకనే అటు మెడికల్ డాక్టర్స్ కానీ, ఇటు లీగల్ ప్రొఫెషనల్స్ కానీ, బహుజన వాదులు కానీ ఈ విషయాన్ని గమనించాలి. ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర్యం మనకు వచ్చిన దగ్గర నుంచి పదహారు ఎన్నికలు జరిగాయి. పదహారు ఎన్నికల్లో దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే మూడు వేల మంది అయ్యారు. అన్ అందులో పన్నెండు వందల మంది రెండే రెండు కులాలకు చెందిన వాళ్ళు. ఈ రాష్ట్రంలో రెండు పాలక కులాలు ఉన్నాయి, మిగిలిన అన్ని పాలించబడే కులాలు. ఈ రెండే రెండు కులాలు పన్నెండు వందల మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కొన్ని కులాలు ఇంతవరకు మరి అసెంబ్లీలో ఎంటర్ కాల. నాకు నా కులమే నేను చెప్తాను, అది కుమ్మరి కులం. మా కులం నుంచి పదహారు ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు కాదు. ఇంకా అవుతారనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఇది ఓట్ల ప్రజాస్వామ్యం కాదు, నోట్ల ప్రజాస్వామ్యం. కాన్షీరామ్ ఏనాడో చెప్పాడు, ఇది నోట్ల ప్రజాస్వామ్యం, అంతేగాని ఓట్ల ప్రజాస్వామ్యం కాదు. అంటే మనం ఓటేస్తే కాదు, వాళ్ళు ఓటు నోట్లు ఇస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అంటున్నారు.
జనాభాకు
ఉండని విధంగా ఒక సీలింగ్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్కి సీలింగ్ పెడతాం, రకరకాల దానికి సీలింగ్లు పెడుతున్నాం. అసలు ఆ రాజ్యాధికారానికి ఈ ఎమ్మెల్యేల సీలింగు, ఎంపీల సీలింగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రెండే రెండు కులాలు ఈ రాష్ట్రంలో మరి పాలనని డామినేట్ చేస్తున్నాయి. ఈ క్యాస్ట్ డామినెన్స్ తగ్గించడం కోసం, క్యాస్ట్ ఈక్వాలిటీని తేవటం కోసం మరి శాసనసభల్లో, పార్లమెంట్లో తేవాల్సిన అవసరం ఉంది. కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఇది చాలా మరి ఈ సంస్కరణ అనేది అవసరం అని చెప్పి.
బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ శ్రద్ధతో గౌరవాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని పలువురు ఐఎల్పిఏ నేతలు సూచించారు. రాజ్యాంగ హక్కులను గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉందని వారు అభిప్రాయపడ్డారు.
చట్టాల్లో ఉన్నటువంటి అవగాహన, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి రైట్స్, అలాగే మనకి ఉన్నటువంటి మన జీవన ప్రమాణాలని పెంపొందించే ప్రతి ఒక్క హక్కును గురించి పోరాడే దిశలో ప్రతి ఒక్కరు కూడా మరి హిందువులకి ఏ విధంగా అయితే భగవద్గీత అవసరమో, సిక్కులకి గ్రంథ సాహెబ్ ఏ విధంగా అయితే అవసరమో, అలాగేనే ఖురాన్ అనేది పవిత్ర గ్రంథము ఎవరికి, ముస్లిమ్స్కి. అట్లానే బైబిల్ అనేది ప్రతి ఒక్క క్రైస్తవునికి ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి కూడా మరి కాన్స్టిట్యూషన్ యొక్క చట్టంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ కాన్స్టిట్యూషన్ని ప్రతి ఒక్కరికి కూడా పవిత్రమైనదిగా భావిస్తూ ఉండాలి, భావించబడాల. అందుకు ప్రతి ఒక్క తరము కూడా కాన్స్టిట్యూషన్ రైట్స్ యొక్క మరి దాని దానిలో ఎట్లా దుర్వినియోగం అవుతున్నాయి, ఏ విధంగా మనం మన యొక్క హక్కుల్ని పోరాడేది అని అంటే ప్రత్యేకంగా మనకు ఉన్నటువంటి భారత రాజ్యాంగం, ఆ దాన్ని రూపొందించినటువంటి కనులు భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి మరి ఆ రూపొందించబడినటువంటి ఆ కాన్స్టిట్యూషన్ని మనం అందరం కూడా అవగాహన ఏర్పరచుకుని ప్రతి ఒక్కరం కూడా ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి మరి ఆ హక్కులని కూడా కాపాడేటువంటి విధంగా మన భావితరాలకి తెలియజేయబడటం, దాని ద్వారా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాలకి వారికి ఉన్నటువంటి హక్కులు ఏ విధంగా అయితే ప్రజల్లో మరి దాన్ని ఇంకా విస్తరింపబడాలి అని అంటే, చాటి చెప్పబడాలి అంటే ప్రతి ఒక్కరికి విధి ధర్మం ఏంటి అని అంటే ప్రత్యేకమైనటువంటి మరి ఆ భావన ప్రతి ఒక్కరికి కలగాలి అని అంటే ఆ పవిత్రమైనటువంటి ఆ కాన్స్టిట్యూషన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు కూడా అవగాహన ఏర్పరచుకోవాలి. దానివల్ల రాజ్యాంగాన్ని మనము అత్యున్నతమైనటువంటి స్థాయిలోనికి నిలబెట్టడానికి అది ఒక దోహదపడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డేని జరుపుకోవటం.
రాజ్యాంగం లేకపోతే ఏమీ లేదు.
రాజ్యాంగం తెలుసుకోవటం ద్వారా మాత్రమే మనిషి మనుగడ కానీ, మనిషి ఉన్నతత్వం కానీ, మనిషి ప్రజాస్వామీకరించబడటం కానీ ఇవన్నీ రాజ్యాంగం ద్వారానే సంక్రమిస్తాయి. రాజ్యాంగం లేకపోతే, రాజ్యాంగానికి ముందు రాజ్యాంగం తర్వాతగా మనం చూస్తే మనిషి జీవితం స్పష్టంగా అర్థమవుతుంది. అటువంటి రాజ్యాంగం అనేకమైనటువంటి సవరణలకు గురయ్యి అనేకంగా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. రాజ్యాంగం యొక్క మౌలిక విలువలకు కూడా తూట్లు పొడుస్తూ ఉన్నారు. స్వతంత్రంగా మాట్లాడేటువంటి హక్కు, మత ప్రచారం చేసుకునేటటువంటి హక్కు, ఇటువంటి హక్కులు కూడా భంగం కలుగు కలుగు కలుగుతూ ఉంది. మరి ఇటువంటి సందర్భంలో మరి ప్రజా చైతన్యాన్ని నింపాల్సిన బాధ్యత న్యాయవాదులుగా మాపై ఉంది. అందుకని న్యాయవాదులుగా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని పెద్ద ఎత్తున దాని యొక్క ఉన్నతమైనటువంటి విలువల్ని ప్రచారంలోకి తీసుకురావడం అనేటువంటి భాగంలో న్యాయవాదులుగా మా పాత్రను పోషించడానికి ఈ
ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గర నుండి బాబాసాహెబ్ వరకు వాళ్ళు ఏదైతే లక్ష్యం కోసం పనిచేశారో, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే గౌతమ బుద్ధ నుండి బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు వాళ్ళు ఏ లక్ష్యం కోసం పనిచేశారు? వ్యవస్థ పరివర్తన అంటే సామాజిక పరివర్తన, సామాజిక మార్పు. ఏంటో సామాజిక మార్పు? సమాజం ఎందుకు మారాలి? ఏ వ్యవస్థ మారాలి? ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది, ఈ దేశంలో వర్ణ వ్యవస్థ ఉంది. తద్వారా దేశంలోని మెజారిటీ ప్రజలు సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మైక్రో మైనారిటీ పీపుల్ కంట్రోల్ చేస్తున్నారు ఈ దేశాన్ని, మిగిలిన వాళ్ళని, మెజారిటీ పీపుల్. సో అటువంటి వ్యవస్థను తిరగరాయాలి. అటువంటి వ్యవస్థ ఉండకూడదు. ఇది నిచ్చెన మెట్ల వ్యవస్థ, కుల వ్యవస్థ. దీన్ని ఇలా ఉండే నిచ్చెన మెట్ల వ్యవస్థను సమాంతరం చేయాలి. ఎవరి
आज हम लोग इस देश में जो देख रहे हैं उसकी वजह से हमको ये आइडिया आ रही है कि इस देश में कॉन्स्टिट्यूशन को ईमानदारी से अमल में नहीं लाया जा रहा है। I L P A को जो बनाया है हम लोगों ने, भारत स्वतंत्र होने के बाद इस देश में जुडिशरी, भारतीय जुडिशरी, भारतीय न्याय व्यवस्था का अमल होना शुरू हो गया था। उससे पहले ब्रिटिश गवर्नमेंट का रूलिंग यहाँ पे था। और हमारे जो महापुरुष है, राष्ट्रपिता महात्मा ज्योतिबा फुले से लेकर डॉक्टर बाबा साहब अम्बेडकर तक, उन्होंने जो एक सौ आठ साल का संघर्ष किया, उस संघर्ष के बदौलत हमारे बहुजन समाज में, बहुजन समाज।